సంఘ విద్రోహ చర్యలు చేస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు మంత్రి కొలుసు పార్థసారథి. పొదిలిలో వైసీపీ నేతలు చేసిన ర్యాలీకి వారు ప్రధానంగా ఏమాత్రం సంబంధం లేదన్నారు. ఎవరైనా వస్తే తొక్కి పడేస్తామంటూ వైసీపీ కార్యకర్తలు ప్లాకార్డులు ప్రదర్శించారని చెప్పారు. రైతుల ముసుగులో మహిళలు పోలీసులపై రాళ్లు విసిరారని మండిపడ్డారు. మంగళగిరి టీడీపీ కార్యాలయంలో అందుకు సంబంధించిన వీడియోలను ప్రదర్శించారు. వైసీపీ కార్యకర్తలు ప్రస్తావిస్తున్న తీరును రైతులు గుర్తించారు. ప్రజా సమస్యపై ఆ పార్టీకి చిత్తశుద్ధి లేదు. నిజంగా అలా ఉంటే రైతుల సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించాలి. జగన్ పది పదవి కక్షతో అసెంబ్లీ ఎగ్గలేదు. ప్రజా సమస్య ప్రస్తావించకుండా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని కోరారు. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చినా ప్రజా సమస్యలు ప్రస్తావించరు. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటోంది. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించింది జగన్ అసత్యాలు చెబుతున్నారని, నేర ప్రవృత్తి ఆ పార్టీ ప్రోత్సహిస్తోందని ఫైర్ అయ్యారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ నేర రాజకీయాల్ని ప్రోత్సహించే విధంగా ర్యాలీలు, ఆ ర్యాలీల్లో రెచ్చగొట్టే విధంగా పదజాలాల్ని వాడటం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రీతిలో రాజకీయాలు చేయటం చాలా తప్పు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మీరు తెనాలిలో రౌడీ షీటర్లు, సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శించడానికి వెళ్ళినా కూడా మేము మీకు శాంతి భద్రతలు కాపాడటానికి లేకపోతే మీ సేఫ్టీ కోసం ఏర్పాట్లు చేసాం, కానీ మీ కార్యక్రమాల్ని మేము ఎక్కడ అడ్డుకోలే. కానీ పొదిల్లో మీరు ఏదైతే రైతుల్ని పరామర్శ చేయటానికి అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. పరామర్శ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాలి. రాజకీయ పక్షాలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఎవరైనా సరే ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళని పరామర్శించి వారికి మేము తోడున్నాము అనే ధైర్యాన్ని కలిగించాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీల మీద, రాజకీయ నాయకుల మీద ఉంటుంది. కానీ మీరు పొదిల్లో చేసిన కార్యక్రమం ఏంటో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి మనం చేస్తాను నేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ నేర రాజ